సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ హీరో సినిమాలు వస్తే థియేటర్లలో ఫ్యాన్స్ చేసే రచ్చ గురించి చెప్పక్కర్లేదు. బాలనటుడిగా కెరీర్ ఆరంభించి మూడు దశాబ్దాలకు పైగా సినీ పరిశ్రమలో హీరోగా కొనసాగుతున్నారు. నలభై ఎనిమిదేళ్ల వయసులో కూడా ఇరవై ఏడేళ్ల యువకుడిగా ఫిట్నెస్ను మెయింటైన్ చేస్తూ కుర్ర హీరోలకు గట్టి పోటీనిస్తున్నాడు. ఇటీవల స్టార్ హీరో హీరోయిన్ల చిన్ననాటి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. తమ అభిమాన తారల చైల్డ్హుడ్ ఫోటోస్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఫోటోలో కనిపిస్తున్న బాలకృష్ణుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరో. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన ఈ కుర్రాడికి దేశంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అతడి సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. తమిళంలో స్టార్డమ్ ఉన్న ఈ హీరోకు తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఇప్పటి వరకు అతడు నటించిన చిత్రాలు తెలుగులోకి డబ్ అయ్యి సూపర్ హిట్ అయ్యాయి. అతడు ఎవరో గుర్తుపట్టే ఉంటారు కదా, మీరు అనుకున్నది నిజమే. ఆ బాలకృష్ణుడు మరెవరో కాదు, దళపతి విజయ్. విజయ్ జూన్ ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగున జన్మించాడు. రేపు విజయ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనకు సంబంధించిన childhood photos, throwback pictures share చేస్తూ ఇప్పుడే నెట్టింట సంబరాలు స్టార్ట్ చేశారు ఫ్యాన్స్. విజయ్ తల్లిదండ్రులు ఇద్దరు సినీ నేపథ్యం ఉన్నవారే. తొంభైవ దశకంలో విజయ్ ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి స్టార్డమ్ సంపాదించుకున్నారు. అతి చిన్న వయసులో సినిమాల్లోకి వచ్చిన విజయ్ స్టార్ స్టేటస్ రావడానికి ఏళ్లు పట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన పూవే ఉనకాకే సినిమా విజయ్ కెరీర్లో టర్నింగ్ పాయింట్గా నిలిచింది. విజయ్ను అభిమానులు ముద్దుగా దళపతి అని పిలుచుకుంటారు. తమిళ చిత్ర పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటుడు విజయ్. ఒక్క సినిమాకు రెండు వందల కోట్ల రూపాయల వరకు పారితోషికం తీసుకుంటున్నాడని సమాచారం. కానీ విజయ్ పారితోషికం ఇంకా రెండు వందల కోట్లకు చేరుకోలేదని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల వారసుడు సినిమాకు నూట ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడని తెలుస్తోంది. ఈ మూవీ హిట్ తర్వాత విజయ్ తన రెమ్యూనరేషన్ పెంచినట్లు సమాచారం. ప్రస్తుతం వెంకట్ ప్రభు దర్శకత్వంలో the greatest of all time సినిమాలో నటిస్తున్నారు. ఇందులో ప్రశాంత్, అజ్మల్ అమీర్ కూడా నటిస్తున్నారు. ఇది టెం విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే సొంతంగా రాజకీయ పార్టీని స్థాపించిన విజయ్ త్వరలోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టనున్నారు.